Hi everyone, welcome to RAJITHA VLOGS. ఈరోజు అయితే నేను పూజా సామాను క్లీన్ చేసి చూపిస్తాను మీకు. పూజా సామాన్స్ అయితే ఇట్లా ఇట్లా అయిపోయాయి మొత్తం. వీటిని నీట్గా చేస్తాను. ఈ వాష్ చేయడం ఎలానో ఒకసారి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఒక స్టీల్ బేషన్లో వాటర్ తీసుకున్నాను. ఇందులో మనకు కావలసిన లిక్విడ్ ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు అంతనైతే లిక్విడ్ తీసుకోవాలి. అది ఏ లిక్విడ్ అయినా పర్లేదు, లిక్విడ్ లేకుంటే మనం సర్ఫ్ వేసుకున్నా పర్వాలేదు. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అది ఇంకా నిమ్మ సాల్ట్ అయితే బాగుంటుంది, కానీ నాకు నిమ్మ సాల్ట్ అవైలబుల్గా లేదు, అందుకని ఒక 2 స్పూన్లు అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక 2-3 నిమ్మ చెక్కలు పిండుకోవాలి ఇందులో. నిమ్మ చెక్కలు పిండుకోవడం వల్ల ఏంటంటే కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి జిడ్డును తీసేస్తుంది అన్నమాట. ఈ చెంబునైతే ఒకసారి మనం కడిగి చూపిస్తాము. దారం కట్ చేసుకుందాం. ఫస్ట్ ఈ ప్లేట్ చూపిస్తున్నాను చూడండి, ఇది ఎంత జిడ్డుగా ఉందో. ఇది మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఇలా నానబెట్టుకోవాలి. ఇంకా ఇందులో నేను కొన్ని కొన్ని మీకు వేసుకుంటూ చూపిస్తాను. చెంబు తర్వాత వేస్తాను. దీపం చూడండి ఎంత జిడ్డుగా ఉందో. ఇదైతే ఇందులో వేసేసుకుందాం. ఈ విగ్రహాలన్నీ ఇందులో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మీకు చూపిస్తాను కడిగేటప్పుడు. ఎంత జిడ్డుగా ఉందో చూడు, ఎంత క్లీన్ అవుద్దో కడిగేటప్పుడు చూపిస్తాను మీకు.
ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇది నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత మీకు కడిగేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. కుబేరా కొంచెం చూడండి ఎంత జిడ్డు అయిపోయిందో లోపల. దీన్ని మొత్తం క్లీన్ చేసి చూపిస్తాను. కొంచెం అప్పుడు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కదా, ఇప్పుడు కొంచెం పీతాంబరి పౌడర్ వేసుకొని ఇలా కొంచెం లైట్గా ఇట్లా చేతితో ఇట్లా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా బ్రష్ అది ఇది ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంకా పీతాంబరితో కడుక్కున్నాక ఒకసారి వాష్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతే. ఇది చిన్న విగ్రహాల కింది పీటలు అన్నమాట ఇవి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇలానే చూపిస్తాను ఇంకా అన్నీ కడిగి. ఇదిగో ఇది ఇలా ఉంది. దీన్ని కాస్త పీతాంబరం పెట్టి కడుగుదాము విగ్రహాన్ని. జై హనుమాన్. జస్ట్ ఇలా అనుకుంటే అయిపోతుంది అంతే. ఇంకా దీన్ని బ్రష్ చేసి ఓ రుద్దాల్సిన పని ఏం లేదు. మనం హాఫ్ అన్ అవర్ ఇంకా ఇందులో నానబెట్టాం కాబట్టి ఇంకా don't worry, ఇంకా ఊరికే ఇలా వెళ్ళిపోతుంది అంతే. ఇంకా జిడ్డు అనేది ఏముండదు. జై హనుమాన్. చూడండి ఎంత క్లీన్గా వచ్చేసిందో హనుమాన్ విగ్రహం. ఆవు బొమ్మ చూడండి, దీనికి కూడా పీతాంబరం పెడదాము. చూడండి ఇది కడిగి చూపిస్తాను. ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా ఎంత నీట్గా అయిపోతున్నాయి చూడండి. జై శ్రీరామ్. రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి. దీనికి కూడా కాస్త పీతాంబరి పెట్టి కడిగేసుకున్నాం. ఎంత వాష్ అయిపోతున్నాయో చూడు, కష్టం లేకుండా, రుద్ద పని లేకుండా. మీరు కూడా ఇలా చేయండి ఫ్రెండ్స్. చేతులు కూడా ఎలాంటి ఉండవు, ఇంకా ఎగ్గు ఇట్లా మొత్తం నీట్గా అయిపోతాయి ఇంకా నీల్స్ దగ్గర నుండి. లక్ష్మీ అమ్మవారి పీఠం ఇది. నేను లక్ష్మీ అమ్మవారికి పీఠం ఇదే పెడతాను ఎప్పుడు.
ఎంత బాగైందో చూడండి, నీట్గా కొత్త దానిలాగా అయిపోయింది. అమ్మవారి పీఠం ఇది, లక్ష్మీ అమ్మవారి పీఠం. కూడా వాష్ చేసుకుందాం. చూడండి, వెంకటేశ్వర నామాలు ఎంత బాగా అయిందో. లక్ష్మీ అమ్మవారి విగ్రహము. దీన్ని అయితే పీతాంబరితో ఒకసారి వాష్ చేసుకుందాం. అమ్మవారు ఇది అయిపోయిందో. అన్నపూర్ణాదేవి విగ్రహం. అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం చూడు ఎంత నీట్గా అయిపోయిందో. ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. వెంకటేశ్వర స్వామి శ్రీచక్రనామాలు ఇవి. వెంకటేశ్వర స్వామి శ్రీచక్రనామాలు. ఏనుగులు ఎంత నీట్గా అయిపోయిందో. ఏనుగులు ఏనుగులు ఎంత నీట్గా అయిపోయాయి చూడు. ఇది అమ్మవారి ముందు కాయిన్స్ వేసి పెట్టుకునే పీఠం నాది. ఇది అమ్మవారి ముందు అయితే కాయిన్స్ వేసి పెట్టుకుంటాను. దీనిలో అమ్మవారి ముందు కాయిన్స్ వేసి పెడతాను ఈ ప్లేట్లో. ఈ బౌల్స్లలో పసుపు కుంకుమ, ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ వేస్తాను. ఎంత నీట్గా అయిపోయింది. దీన్ని క్లీన్ చేసుకుందాం. మా పూజ గదిలో గంట ఫ్రెండ్స్ ఇది. మా దేవుడి గదిలో గంట ఇది.
తాబేలు విగ్రహం ఇది చాలా రోజులైంది ఫ్రెండ్స్, ఇంకా దీన్ని మార్చాలి. చక్రనామాలు వెంకటేశ్వర స్వామి నామాలు కంప్లీటెడ్. ఎంత నీట్గా అయిపోయిందో చూడండి. బాబు మాలేసుకున్నప్పుడు పెట్టుకుంటాడు. హనుమాన్ పీఠం, శక్తి పీఠం అన్నమాట ఇది. ఇది దుర్గామాత అమ్మవారి విగ్రహము. బాబు నవరాత్రులకి మాలేసుకుంటాడు, దుర్గామాత నవరాత్రులకి. అందుకోసమని అప్పుడు నవరాత్రులప్పుడు విగ్రహం తీసుకొచ్చి పూజ కోసం ఇంకా ఈ విగ్రహం పెట్టి అభిషేకము అలాంటివి చేసుకుంటాడు అన్నమాట పూజలో. అమ్మవారి విగ్రహం ఎంత తలతల మెరిసిపోతుందో. ప్లేట్ ఎంత నీట్గా అయిపోయిందో. దీంట్లో నేను అష్టలక్ష్మి అమ్మవారి దీపం పెట్టుకుంటాను. సత్యనారాయణ స్వామి ఫోటో ఇది, విగ్రహము ఇది వెండిది. ఎంత క్లీన్ అయింది చూడండి. ఈ చిన్న చిన్న బౌల్స్ నేనైతే అమ్మవారి ముందు చిన్న చిట్టి గాజులు అంటాం కదా, చిట్టి గాజులు, తామర గింజలు అవన్నీ వేసి పెట్టుకుంటాను అమ్మవారి ముందు ఈ చిన్న చిన్న బౌల్స్లలో. ఎంత జిడ్డుగా ఉంది చూడు, దీన్ని క్లీన్ చేసి చూద్దాం. కుబేరా కొంచెం చూడండి ఎంత నీట్గా అయిపోయిందో, తలతల మెరిసిపోతుంది కొత్తగా. అష్టలక్ష్మి దీపం చూడండి ఎలా ఉందో, దీన్ని ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను. అష్టలక్ష్మి దీపం అయితే ఎలా అయిందో చూడండి, నీట్గా తలతల మెరిసిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా పూజా సామాను మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాను. పూజా సామాన్ అనేటివి, విగ్రహాలు అనేటివి ఎప్పుడు కింద పెట్టుకోవద్దు. నేనైతే ఒక జాకెట్ ముక్క వేసుకొని కింద పెట్టుకోను. కుబేర కొంచెం చూడండి ఎంత నీట్గా అయిందో, ఎట్లా ఉండే మొత్తం చెంబుడు తల తల మెరిసిపోతుంది. అష్టలక్ష్మి దీపం ఫ్రెండ్స్, నేనైతే ఇష్టంగా తెచ్చుకున్నాను, నాకు చాలా ఇష్టం అష్టలక్ష్మి దీపం. శ్రీచక్రనామాలు, అన్నపూర్ణాదేవి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, లక్ష్మీ అమ్మవారు, దుర్గామాత, శ్రీరామచంద్రులు, ఇంకా ఇవన్నీ ఆ విగ్రహాల కింది పీటలు. ఇవన్నీ నీట్గా చేసుకున్నాను. గంట, మా పూజ రూమ్లో గంట, ఇది హారతి ఇచ్చేది, అమ్మవారి పీఠం అన్నమాట. ఇది అమ్మవారి విగ్రహం, దీని మీద పెట్టుకుంటాను నేను. అమ్మవారి ముందు కాయిన్స్ వేసి ఈ ప్లేట్లో పెట్టుకుంటాను.
ఆవుదూడ విగ్రహం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇవి రెండిట్లలో పసుపు కుంకుమ వేసి అమ్మవారి ముందైతే పెట్టుకుంటాను. ఇది దూది స్టిక్ స్టాండ్, ఏనుగులు. ఇంకా ఈ చిన్న బౌల్స్లలో అమ్మవారి ముందు చిట్టి గాజులు, తామర గింజలు ఇంకా అవన్నీ వేసి పెట్టుకుంటాను. ఇవైతే ఇంకా దీపాలు, అవి విడిగా తీసి క్లీన్ చేశాను. ఇది ఇంకా సత్యనారాయణ స్వామి విగ్రహం వెండిది. ఇది ఆంజనేయ స్వామి పీఠం. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు ఇలానే సేమ్ ఇదే ప్రాసెస్లో ఈజీగా చేతులు నొప్పి లేకుండా, ఎక్కువ రుద్దాల్సిన పని లేకుండా ఇలానే క్లీన్ చేసుకోండి. నేనైతే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. నా ఈ వీడియో నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.